ఆయుర్వేద ఔషధ తయారీ భారతదేశ చరిత్ర గత యాభై సంవత్సరాలుగా ఎవరూ మొదలు పెట్టలేని ఓ అద్భుతమైన వరాన్ని ఈరోజు మా సమస్త శ్రేయోభిలాషులకు, సమస్త ప్రజానికానికి సిద్ధి గుటికగా ఈరోజు మేము ముందరికి తీసుకొని వచ్చాము. ఈ అద్భుతమైన వరాన్ని ఇచ్చిన ఆ మహర్షి పేరు సిద్ధి మహర్షి. ఈరోజు రకరకాల సమస్యల నుంచి బాధపడుతున్న ఎందరో ప్రజలకి కాళ్ళు నొప్పులు కానివ్వండి, కీళ్ళ నొప్పులు కానివ్వండి, జ్వరాలు కానివ్వండి, ఇంకే అడ్డమైన రోగాలు కానివ్వండి, అట్లాగే పదిహేను మందికి పైగా మా తల్లులని గర్భసంచి తీయించుకోకుండా కాపాడేది. అలాగే ఎందరో అమ్మాయిలు ఈరోజు బహిష్టు సమస్య అంటే బహిష్టు సమస్యతో బాధపడే వాళ్ళకి ఋతుక్రమాన్ని సరిగా చేసి అద్భుతమైన వరాన్ని ప్రసాదించింది. అట్లాగే గర్భాశయంలో ఏర్పడే గడ్డలకు కానీ, ఫైబ్రాయిడ్స్కి కానీ, కడుపుబ్బరానికి కానీ, అట్లాగే ఈరోజు సమస్త జనాలలో పదిలో ఎనిమిదో వంతు బాధపడే అస్తమా వ్యాధిని కూడా ఈరోజు సమూలంగా నిర్మూలన చేసి లక్షలాది రూపాయలు.